నమస్తే, welcome to YR TV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క మంత్రి కొత్త బాధ్యతలు స్వీకరించినా, ఎమ్మెల్యే మంత్రిగా బాధ్యతలు స్వీకరించినా, లేదా సీఎంగా బాధ్యతలు స్వీకరించినా, లేదా రాష్ట్ర ప్రధాని, దేశ ప్రధాని, దేశానికి సంబంధించిన రాష్ట్రపతి ఎవరైనా బాధ్యతలు స్వీకరిస్తే వారి యొక్క వాహనాల కలర్లో మార్పు వస్తుంది. వాళ్ళ వాహనాలలో కొత్త వాహనాలు, కొత్త వెహికల్లు, కొత్త రంగులతో అన్నీ కూడా వచ్చి చేరుతాయి. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. వారి కాన్వాయ్లో కొత్త వెహికల్ వచ్చింది అంటూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి చూడొచ్చు. రంగు మార్చాలని ముఖ్యమంత్రి ఆదేశాలు. సీఎం కాన్వాయ్లో ఇక బ్లాక్ కలర్ కార్లు. సీఎం రేవంత్ రెడ్డి తన అధికారిక కాన్వాయ్ విషయంలో కీలక ఆదేశాలు జారీ చేశారు. కాన్వాయ్లోని తెల్లటి కార్లకు నలుపు రంగు వేయాలని ఆదేశించారు. ప్రస్తుతం సీఎం తన బ్లాక్ కలర్ ల్యాండ్ క్రూయిజ్ కారులోనే ప్రయాణిస్తున్నారు. ముఖ్యమంత్రి కారుకు TS 07 FF 0009 నెంబర్ను అధికారులు కేటాయించారు. మిగిలిన కార్లకు TS 09 RR 0009 series number ఉండనుంది. భద్రతా కారణాల దృష్ట్యా కాన్వాయ్లోని అన్ని కార్లు ఒకేలా ఉండేలా నలుపు వేయించాలని సీఎం ఆదేశించారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఆ కార్ల కలర్లు మారితే తెలంగాణ ప్రజల యొక్క జీవితాలు మారుతాయా? నిజంగా ముఖ్యమంత్రికి అంత భద్రతా కారణాల రీత్యా ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే ఓటు వేసి ముఖ్యమంత్రిని గెలిపించిందే తెలంగాణ ప్రజలు, ముఖ్యమంత్రిని కాపాడుకునేది తెలంగాణ ప్రజలే. ఇక్కడ హాని చేసేటోళ్ళు ఎవరూ లేదు, ప్రజలకు సేవ చేసేటోళ్ళు కావాలి. ఆడంబరాలు వద్దు, నిరాడంబరంగా ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎక్కువ కాలం కొనసాగుతారు అనేది తెలంగాణ ప్రజలు చెప్తున్నారు. కలర్లలో ఏంది నల్ల కలరు, తెల్ల కలరు, ఎరుపు కలరు అంటూ కాన్వాయిలలో కలర్లు మార్చుడు కాదు, తెలంగాణ బ్రతుకులలో కళ్ళల్లో ఆనందాన్ని నింపాలి, కన్నీళ్లు, కష్టాలు, దుఃఖాలను తొలగించాలని తెలంగాణ ప్రజలు గుసగుసలు పెట్టుకుంటారు.